నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ Ramana Political Studio. నూతన సంవత్సరం శుభాకాంక్షలు 2026 అందరికీ మంచి జరగాలని, అలాగే నా ఛానల్ను కూడా ప్రతి ఒక్కరూ ఆదరించినందుకు, ఇంకా ఆదరించిపోయే వాళ్ళకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో ముందుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను కూడా చూద్దాం. చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరోసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు 2026. మీ Ramana Political Studio తరపున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ, ప్రతిరోజు న్యూస్ పేపర్స్, 4 న్యూస్ పేపర్ల న్యూస్ ఉంటాయి. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు కూడా ఉంటాయి. కాబట్టి ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే, కొత్త సంవత్సరం వేళ ప్రజలకు సర్కారు గిఫ్ట్, 4,497 కోట్ల ట్రూ ఆఫ్ ఛార్జీల నుంచి ఊరట. ఈ భారం మొత్తం భరించడానికి ప్రభుత్వం సంసిద్ధత. ఏపీ ఈఆర్సీకి లేఖ రాసిన అధికారులు 2019-24 మధ్య వినియోగించిన విద్యుత్పై ఉపశమనం. ఇప్పటికే గత ఏడాది సెప్టెంబర్లో 923 కోట్ల ట్రూ రోన్తో రికార్డ్. కరెంటు ఛార్జీలు పెంచబోవన్న మాటను నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబు. కొత్త ఏడాదిలో కొంగొత్తగా 2 కొత్త జిల్లాలకు శ్రీకారం, వివిధ వర్గాలకు మరిన్ని రాయితీలు. ట్రైనీ పోలీసులకు భారీ ఊరట, 4,500 నుంచి 12,000కు పెంపు స్టైఫండ్. ఎస్వీ కార్పొరేషన్ రుణాలపై వడ్డీ మాఫీ, 11,479 మంది ఎస్సీ యువతకు ప్రయోజనం. సందడిగా మార్కాపురం, పోలవరం జిల్లాల కార్యాలయాలు ప్రారంభం. ఇన్ఛార్జి కలెక్టర్, ఎస్పీలకు బాధ్యతలు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల జోష్. కొత్త ఏడాది కానుకకు ఒకరోజు ముందే భరోసా పెన్షన్లు. రంపచోడవరంలో కలెక్టర్ కార్యాలయం ప్రారంభిస్తున్న కలెక్టర్, ఎమ్మెల్యే. మరో గ్రీన్ఫీల్డ్ హైవేతో ఏపీ అనుసంధానం. నాసిక్, సోలాపూర్, అక్కల్కోటి మధ్య 19,142 కోట్లతో 6 వరుసల హైవే. సోలాపూర్ చెన్నై రహదారితో దీనికి లింకు. కర్నూలు, కడప, రేణిగుంట మీదుగా ప్రయాణం.
వసతి గృహాలలో పిల్లల మరణాలు చిన్న విషయం కాదు. పరిహారం చెల్లింపుల్లో నిర్దిష్ట విధానం ఉందా? ఈ వివరాలు సమర్పించండి. హైకోర్టు ఆదేశం. బాలబాలికల మరణాలపై ఆందోళన. హెల్త్ క్యాంపుల నిర్వహణకు కార్యాచరణ రూపొందించండి. ఈ నివేదిక ఇవ్వండి. వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి కమిషన్కు ధర్మాసనం నిర్దేశం. సంరక్షించడంలో అధికారులు విఫలం. హైకోర్టు. పేదల బియ్యంతో మిల్లర్లు మాయా. సిఎంఆర్ ప్రక్రియలో యథేచ్ఛగా దోపిడీ. ప్రభుత్వం ఇచ్చిన ధాన్యం ఎక్కువకు అమ్మకం. పీడిఎస్కు పురుగులతో కూడిన నాసిరకం బియ్యం. పాత రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసినట్లు నిర్ధారణ. తూర్పుగోదావరి జిల్లాలో ఎలుగు చూసిన భాగోతం. విజయవాడ కోర్టు వద్ద కుటుంబ సభ్యులతో నకిలీ మద్యం కేసు నిందితుడు జోగి రమేష్. అద్దేపల్లి నుంచి జోగికి నెలకు 5 లక్షలు ముడుపులు. రమేష్ చిన్నాన్న ఆధ్వర్యంలో ఖాతాలు. 2023-25 మధ్య 7,000 ఫోన్ కాల్స్. నకిలీ మద్యం కేసులో జోగి బ్రదర్స్పై 100 పేజీల సప్లిమెంటరీ సెకండ్ ఛార్జ్ షీట్. మొత్తం 13 మందిపై అభియోగాలు. ఒక్కొక్క డెలివరీకి 150 రూపాయలు. కొత్త సంవత్సరాన్ని ఆహ్వానించే వేళ వర్కర్లకు ఇస్తాం జొమాటో. ఈ సమయంలో 2000 వరకు ప్రోత్సాహాలు. స్విగ్గీ. వేతనాలు పెంచాలని సమ్మెకు సిద్ధమైన గిగ్ వర్కర్లు. అయినా ఒక్కరోజు పెంపుతో సమస్యలు సరి. భారత్ పాక్ ఘర్షణను మేము ఆపాం. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ ఈ ప్రకటన తీవ్రంగా ఖండించిన భారత్. ఇదేనండి ఆంధ్రజ్యోతి. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ మెయిన్ పేపర్లో మనం చూసుకోగలిగితే ముందుగా స్వేచ్ఛగా ఆడనివ్వండి. మహిళా క్రికెట్ ప్రపంచ కప్ గెలవాలని గతంలో ఎన్నో జట్లు, దిగ్గజ కెప్టెన్లు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఈ అద్భుతం 2025లో సాధ్యమైంది. అతి గొప్ప ప్రదర్శన మన జట్టు ఈ కలను నెరవేర్చింది. పల్లె మెరిసేలా ఆరంభం మెరిసే. సమస్యల పరిష్కారంపై సర్పంచుల దృష్టి. ఈనాడు సూర్యాపేట, వరంగల్, మహబూబ్నగర్ రాష్ట్రంలో దాదాపు 2 ఏళ్ల పాటు ప్రత్యేక అధికారుల పాలనలో ఉన్న పల్లెలు కొత్త రూపునకు సిద్ధమవుతున్నాయి. ఇటీవల నూతన సర్పంచులు బాధ్యతలు చేపట్టారు. రిజిస్టర్లో తొలి సంతకం చేసిన నేటి నుంచి కొందరు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీల అమలుపై దృష్టి సారిస్తున్నారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం కేంద్రం నుంచి చిల్సకుంట్లకు వెళ్లే రహదారిలో గుంతలపై పోసిన క్రషర్ డస్ట్.
ఐఏఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ క్లబ్లో కొత్త సంవత్సర వేడుకలకు సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతున్న రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, వారి కుటుంబ సభ్యులు. గ్రేటర్ పరిధిలో జిల్లాల పునర్విభజన, రాజధానిలో మరో జిల్లా ఏర్పాటుకు సన్మానాలు. హైదరాబాద్ మహానగరపాలక సంస్థను పునర్నిర్మించిన తరహాలోనే గ్రేటర్ పరిధిలో జిల్లాలను మార్చేందుకు ప్రభుత్వం సన్మానాలు చేస్తుంది. కొత్తగా ఏర్పాటైన ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనరేట్ పునర్విభజనకు హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజిగిరి పోలీస్ కమిషనరేట్లు హద్దులు, జిల్లాల హద్దులు. కొడంగల్లో భారీ సునపరాయి నిక్షేపాల వేలం, లైమ్స్టోన్ బ్లాక్ విస్తీర్ణం 874.28 హెక్టార్ల సమీపంలో సిమెంట్ పరిశ్రమకు అవకాశం. ఉద్వాన యూనివర్సిటీలో 61 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ఇదేనండి ఈనాడు. ఇంకా చూసుకుంటే సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో మెయిన్ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా ప్రభుత్వము దారుణంగా విఫలం. సంక్షేమ హాస్టల్లో 45 మంది పిల్లలు చనిపోవడం ఒక చిన్న విషయం ఏమి కాదు. వసతి గృహాల్లో ఉంటున్న విద్యార్థుల సంరక్షణ ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత. జ్వరం, కడుపు నొప్పి, కంటి, బ్లడ్ ఇన్ఫెక్షన్ తదితర కారణాలతో పిల్లలు మృతి చెందారని చెబుతున్నారంటే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడంలో, తగిన వైద్య సహాయం అందించడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైనట్లే రాష్ట్ర హైకోర్టు వ్యాఖ్య. ప్రభుత్వ దారుణంగా విఫలం. సంక్షేమ హాస్టల్లో వరుస మరణాలపై హైకోర్టు తీవ్ర ఆందోళన. 45 మంది విద్యార్థులు చనిపోవడం చిన్న విషయం కాదు. జ్వరము, ఇన్ఫెక్షన్లతో మరణించాలంటే వైద్య సహాయం అందినట్టేనా? హాస్టల్లో ఉండే పిల్లల సంరక్షణ ప్రభుత్వ బాధ్యతేనన్న హైకోర్టు. బాబు కేసుల వివరాలను మాకివ్వండి. సువర్ణరాజు పిటిషన్లపై స్పందించిన హైకోర్టు పూర్తి వివరాలు న్యాయస్థానం ముందుంచాలని సిఐడికి ఆదేశం. ఏసీబీ కోర్టు ఉత్తర్వులపై దాఖలు చేసిన రివిజన్ పిటిషన్ల విచారణకు స్వీకరణ, విచారణ వచ్చే వారానికి వాయిదా. సాక్షి 10th class special. విద్యార్థులు, ఉద్యోగులు సదా పట్టుకుంటే సాక్షి త్వరలో తెలుగు రాష్ట్రాల్లో 10వ తరగతి పరీక్షలకు హాజరుకానున్న లక్షల మంది విద్యార్థులకు అండగా నిలిచేందుకు ముందుకొచ్చింది.
చందాల పేరిట వసూలు దందా. కడపలో భద్రత పెంచేందుకు ధనికుల నుంచి చందాలు వసూలు చేస్తాం. సాక్షి మీడియా, వైఎస్ఆర్సీపీ నేతలు ఎలా ప్రచారం చేసుకున్నా సరే సీసీ కెమెరాల ఏర్పాటుకు మాత్రం చందాలు వసూలు చేస్తామని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి అన్నారు. హిందూ మహాసముద్రం జలాల్లో ఆధిపత్యం చలాయించే దిశగా భారత్ నౌకాదళం సరికొత్త వ్యూహం అమలు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కార్మికులపై నిరంకుశత్వం. ఐఐటీలకు బూస్ట్. ఏఐకి అనుగుణంగా కోర్సుల్లో నాణ్యత తీసుకురావాలి. సీట్లు, మౌలిక వసతులు పెంచాలంటున్న విద్యా సంస్థలు. కేంద్ర ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు. కొత్త ఏడాది ముంగిట తీరని వేదన. పింఛను కావాలంటే పిల్లలెత్తుకోవాల్సిందే. పింఛను కష్టాలకు ఈ చిత్రమే నిలువెత్తు సాక్ష్యం. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలంలో బోయినగూడకు చెందిన సవర అనుపమ మంచంపై నుంచి దిగలేని పరిస్థితి. ఒక అడుగు కూడా వేయలేని అతన్ని పింఛను కోసం కిలోమీటర్ దూరంలో రావాల్సి వచ్చింది. 108 ఆలస్యం, నిండు ప్రాణాలు బలి. 108 అంబులెన్స్ సేవలకు చంద్రబాబు ప్రభుత్వం నిర్వీర్యం చేయడంతో ఓ నిండు ప్రాణాలు బలైపోయింది. ధర్మాసుపత్రిలో అరణ్య రోదన. శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రిలో సిబ్బంది లంచాలు డిమాండ్ చేస్తున్నారని ఆముదాల వలస మండలం కుర్లకుంటకు చెందిన హేమలత ఆవేదన వ్యక్తం చేశారు. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్ చూసే ముందు ముఖ్యంగా ఇంకోసారి కూడా తెలుగు ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ ముందుగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు చేస్తున్నాను కాబట్టి దయవుంచి నా ఛానల్ను కూడా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే తెలంగాణలో చూద్దాం వార్తలు. పేరుకే కుస్తీ, చీకట్లో దోస్తీ. తెలంగాణ జలద్రోహానికి ముగ్గురు మిలాఖత్. బాబు డైరెక్షన్లో ఒక దశలో బనకచర్ల ముందుకు. గత జూలై నెలలో 200 టీఎంసీల గోదావరి జలాల మళ్లింపునకు కేంద్రంలో బీజేపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్. తెలంగాణ ప్రభుత్వానికి తెలిసిన 5 నెలలుగా గప్సిప్. గలగల గోదావరి, జిరజిరా కృష్ణమ్మ ఆంధ్రాకు తరలిపోతుంటేను. పాలమూరు కాక వికలం. ఉమ్మడి రాష్ట్ర పాలకుల బాటలో రేవంత్ సర్కార్.
గోదావరే కాదు కృష్ణా జలాలు దోపిడీ. పోలవరం నల్లమల్ల సాగర్ లింకుతో మరో ప్రమాదం. సాగర్ కుడికాల ద్వారాను బొల్లాపల్లికి ఎలుగొండ, బనకచర్ల నుంచి యథాతథం. నేతన్నలకు కాంగ్రెస్ ద్రోహం. వర్కర్ టు ఓనర్ను సంక్రాంతిలోగా అమలు చేయండి, లేదంటే 10,000 మందితో మహాధర్నా. కేటీఆర్ అల్టిమేటం. బీఆర్ఎస్ హయాంలో సిరిసిల్ల నేతల కోసం స్కీమ్. 200 ఎకరాల్లో ఏర్పాటు, 400 కోట్లు కేటాయింపు. నేడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా షెడ్లు. తొండలు గుడ్లు పెడుతున్నాయి. 400 కోట్లు నిర్వీర్యం. సర్కారుపై BRS working president KTR fire. ఎన్నికలుంటేనే రైతు భరోసా, లేదంటే పంటల కోత మొదలవ్వాల్సిందే. శాటిలైట్ సర్వే ఆధారంగా ఇస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి వేస్తామంటూ లీకులు. ప్రాదేశిక ఎన్నికల ఆలోచనలో రాష్ట్ర సర్కార్. రెండేళ్లలో ఒక సీజన్లోనే పూర్తిగా పంపిణీ. 2024-25 వానాకాలం రైతు భరోసా ఎగవేత. వైటీపీఎస్ నుంచి జెన్కో అవుట్. రెండో విడత O&M బాధ్యత నుంచి పక్కకు, ప్రైవేట్కు లేదా బీజీహెచ్ఈఎల్కు అప్పగించే ఛాన్స్. 1500 కోట్లకు ఇచ్చింది 700 కోట్లే. పాతవి పెండింగు 2024 నుంచి చెల్లింపు. పెండింగ్ బిల్లుల కోసం పడిగాపులు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు తప్పని కష్టాలు. స్మార్ట్ మీటర్లు వద్దంటూ హైకోర్టులో ఒడిశా కాంగ్రెస్ పీల్. మీటర్లను బలవంతంగా ఇన్సర్ట్ చేస్తారంటూ ఫిర్యాదు. తెలంగాణలో మొత్తం స్మార్ట్ మీటర్లకు రేవంత్ సర్కారు సై. కాంగ్రెస్ నాయకుల ద్వంద్వ వైఖరిపై అన్నదాతలు ఆగ్రహం. ఇదేనండి 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు 2026 అందరి మంచి జరగాలని కోరుకుంటూ thank you very much.